Telangana Congress లో కుల పంచాయతీపై TV nine తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. పొన్నం వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. పొన్నం వ్యాఖ్యలపై స్పందించారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. వివాదాన్ని పార్టీ నాయకత్వం సీఎం దృష్టికి కూడా తీసుకెళ్లారంటున్నారు ఆయన. పీసీసీ అధ్యక్షుడు మాట్లాడతా అని మాటిచ్చారు. నాపై చేసిన వ్యాఖ్యల్ని వారి విజ్ఞతకే వదిలేస్తున్నానన్నారు అడ్లూరి లక్ష్మణ్.
అయిపోయింది ఇష్యూ సదుమని అయిపోయింది. మా పార్టీని నాయకత్వం చూసుకుంటుంది, మా సీఎం గారు చూసుకుంటారు. మా పార్టీ ముఖ్యం మా పీసీసీ అధ్యక్షులు గారు మా పీసీసీ అధ్యక్షులు గారు మా పీసీసీ అధ్యక్షులు గారు ఈ విషయాన్ని కూడా చర్చిస్తా అని చెప్పినారు. వారు ఇచ్చిన మాట ప్రకారం మేము దాని విషయంలో మాట్లాడితే వారి విజ్ఞతగా వదిలిపెడుతున్నాం. అయిపోయింది ఇష్యూ సదుమని అయిపోయింది. మా పార్టీని నాయకత్వం చూసుకుంటుంది, మా సీఎం గారు చూసుకుంటారు. మా పార్టీ ముఖ్యం మా పీసీసీ అధ్యక్షులు గారు మా పీసీసీ అధ్యక్షులు గారు మా పీసీసీ అధ్యక్షులు గారు ఈ విషయాన్ని కూడా చర్చిస్తా అని చెప్పినారు. వారు ఇచ్చిన మాట ప్రకారం మేము దాని విషయంలో మాట్లాడితే వారి విజ్ఞతగా వదిలిపెడుతున్నాం.
తెలంగాణ కాంగ్రెస్ లో కుల పంచాయతీపై TV nine తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. దానికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పొన్నం వ్యాఖ్యలపై స్పందించారు మంత్రి లక్ష్మణ్. వివాదాన్ని పార్టీ నాయకత్వం దృష్టికి తీసుకెళ్లాను, అలాగే సీఎం దృష్టికి కూడా తీసుకెళ్లానంటున్నారు ఆయన. ఇక ఇవాళ సాయంత్రం పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ వారిద్దరితో మాట్లాడబోతున్నారు. అటు మంత్రి పొన్నంతో పాటుగా మంత్రి లక్ష్మణ్తో కూడా మాట్లాడబోతున్నారు. ఇదే విషయంపై నేను వారి విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఆల్రెడీ నేను పొన్నం చేసినటువంటి వ్యాఖ్యల గురించి అధిష్టానం దృష్టికి తీసుకెళ్లానని చెప్తున్నారు అడ్లూరి లక్ష్మణ్.
ఇష్యూ సదుమని అయిపోయింది. మా పార్టీని నాయకత్వం చూసుకుంటుంది, మా సీఎం గారు చూసుకుంటారు. మా పార్టీ ముఖ్యం మా పీసీసీ అధ్యక్షులు గారు మా పీసీసీ అధ్యక్షులు గారు మా పీసీసీ అధ్యక్షులు గారు ఈ విషయాన్ని కూడా చర్చిస్తా అని చెప్పినారు. వారు ఇచ్చిన మాట ప్రకారం మేము దాని విషయంలో మాట్లాడితే వారి విజ్ఞతగా వదిలిపెడుతున్నాం.